BNBTV ప్రేక్షకులకు స్వాగతం. మోడీ, నరేంద్ర మోడీ భారత ప్రధాని ఒక నిర్దేశిత ప్లాన్లో వెళ్తున్నాడు. గెయిన్ G Y A N అంటే జి అంటే గరీబ్, వై అంటే యూత్, ఏ అంటే అన్నదాత, ఎన్ అంటే నారి. ఈ పథకాలు పెట్టుకో వీళ్ళ ఐదుగురిని పెట్టి నలుగురిని పెట్టి ఒక ఫైవ్ మెన్ కమిటీని పెట్టి ఏర్పాటు చేసి ఒక పక్క అమిత్ షా, ఓ పక్క నడ్డా, ఓ పక్క మన రాజ్నాథ్ సింగ్, అలా కొంతమందిని ఎదుర్కొని వారిని పెట్టి ఈ యొక్క ప్రోగ్రామ్స్ని గరీబ్ గరీబ్కి, అన్నదాతలకి, అన్న అన్నదాతలకి, యూత్కి, మహిళలకి, వీళ్ళందరికీ తలో ఒక రకంగా సెమినార్లు పెట్టి వాళ్ళని అట్రాక్ట్ చేయడం, దారిద్ర్య రేఖకు కింద ఉన్న వాళ్ళని గరీబ్ అనే గరీబుని గరీబ్గానే ఉంచాలి, వాళ్ళకి ఎటువంటి ఆస్కారం ఇవ్వకూడదు, వాడు ఎంతకాలమైనా గరీబ్గానే ఉండాలి. ముఖ్యంగా పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు యూత్ని, యువతని కానీ ఒక్కసారి ప్రేరణ చేసి వాళ్ళ దగ్గర నుండి ఓటు లాక్కోగలిగితే వాళ్ళు వచ్చే పదిహేను ఇరవై ముప్పై సంవత్సరాల వరకు కూడా ఆ పార్టీకే ఓట్లు వేస్తారంట. ఇది మోడీ యొక్క స్ట్రాటజీ. అలాగే యూత్ పద్దెనిమిది సంవత్సరాలు వయసు వచ్చింది, కాలేజీ నుండి బయటకు వచ్చారు, వాళ్ళకి విద్య అని అదని ఇదని ఎరేసి వాళ్లకు ఉద్యోగాలు కల్పిస్తా ఉద్యోగాలు కల్పిస్తా అన్నారు. ఆరు లక్షల ఉద్యోగాలు, ఉద్యోగాలు ఏమీ లేవు. ఇలాగా వీళ్ళని రైతుల్ని, అన్నదాతల్ని, అన్నదాత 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 సుఖీభవ అని అన్నదాతని ఏం చేస్తున్నారు, అన్నదాతని రైతుల్ని గుజరాత్కి అటు మన రైతులు బాగానే ఉన్నారు, ఆ పాకిస్తాన్ రైతులు బాగానే ఉన్నారు, మనకు సంబంధం లేదు. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి మన ఢిల్లీ ఢిల్లీ దగ్గర పంజాబు పంజాబు ఇంకా పక్కన ఉన్నారు కదా, వాళ్ళు ఢిల్లీ చలో ఢిల్లీ అనుకుంటూ వాళ్ళు వచ్చి, వాళ్ళు ఒక్కొక్కరు మామూలు రైతులు కాదు, వాళ్ళు సొంతంగా ఇరవై లక్షలు పెట్టుకొని high high speed highest highest quantity quality గల ట్రాక్టర్లను పెట్టుకొని వాళ్ళు ఢిల్లీ చేరి ఢిల్లీలో అల్లర్లు చేయాలని చూస్తున్నారు. వాళ్ళు అల్లరి చేసేది ఏం లేదు, వాళ్ళు అడుగుతున్నారు గిట్టుబాటు ధరలు కావాలి, మాకు గిట్టుబాటు ధరలు కావాలి, మా భూములు మీరు తీసుకుంటే ఒకటికి మూడు రెట్లు ఇవ్వాలి, గవర్నమెంట్ రేటు ప్రకారంగా మూడు రెట్లు అదనంగా ఇవ్వాలి, లేకపోతే ఐదు రెట్లు అదనంగా ఇవ్వాలి, నువ్వే నువ్వేం చేస్తున్నావు, నువ్వేం పట్టించుకుంటలేదు మమ్మల్ని అని చెప్పి రై అన్నరా అన్నదాతలు అడుగుతున్నారు. అన్నదాతలకి నువ్వు రెండు వేలు రెండు వేలు చొప్పున సంవత్సరం ప్రతి మూడు నెలలకు ఒకసారి వేస్తే అన్నదాత నీకు ఓటేసేస్తాడా? అన్నదాత బాగుపడిపోతాడా? అలాగే నారి, నారి అంటే మహిళలు, మహిళలకి డబ్బులు వేసేస్తున్నారు, రా పదిహేను వేలు వేసేస్తాం, ఐదు వేలు వేసేస్తాం, ఆరు వేలు వేసేస్తాం, రెండు వేలు వేసేస్తాం అని చెప్పి ఓటర్లు అంటే బిచ్చగాళ్ళకంట హీనంగా చూస్తున్నారు. ప్రజలంటే బిచ్చగాళ్ళు కాదు, మనుషులుగా భావించండి. ఒకనాడు చెప్పారు, దేశం అంటే మట్టి కాదోయ్ మనుషులోయ్ అన్నారు. అలాగా మట్టిని చూసినట్టుగా మట్టి పిసుకున్న రై రైతుని, మహిళని, వితంతువులని రకరకాల షాదీ చేస్తామని ఇలాగ రకరకాలుగా మహిళల్ని, రైతుల్ని, యువతరాన్ని, లే లేకపోతే ఈ దారిద్ర్య రేఖకు దిగువ చేరిన ఉన్న వాళ్ళందరినీ కూడా చేర్చి వాళ్ళకి రైస్ ఇస్తామని అయ్యని ఇవన్నీ పథకాలు పెట్టేసి వాళ్ళని ఓటు బ్యాంకుగా చేర్చుకోవడానికి ఇది ఒక ఎత్తుగడ. మిగతా పార్టీలు ఏవి కూడా ఈ ఎత్తుగడని తెలుసుకోలేకపోతున్నాయి. ఎంతసేపు ఆ పార్టీ ఎలాగా, ఈ పార్టీ ఎలాగా, నువ్వు మోడీ నువ్వు అలాగా, నువ్వు ఇలాగా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అలాగ ఇలాగని ఒక ఓటర్ని ఒక సరి అయిన దారిలో వాళ్ళని మైండ్ని వాష్ చేసి వాళ్ళ ఓటు బ్యాంక్ని కొల్లగొట్టడానికి చేస్తున్నాడు మోడీ. అందుకనే ఈవేళ అసెంబ్లీలో, పార్లమెంట్లో చెప్తున్నాడు ఏమని, three seventy why not four hundred, నాలుగు వందలు ఎందుకు రావు, నాలుగు వందలు వస్తాయి అంటున్నారు. మూడు వందల డెబ్బై వాళ్ళు కొడతారంట, ఇంకా ముప్పై దక్షిణాది ఉత్తరాది అది ఇది ఇంకా వీళ్ళ మిత్రపక్షాలున్నాయి కదా, వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ ముప్పై సీట్లు అంట, కలిపి నాలుగు వందల సీట్లు. మూడోసారి మోడీ అధికారంలోకి రావాలి, మూడోసారి హ్యాట్రిక్. ఇదే కానీ జరిగితే భారతదేశ పరిస్థితి ఏమిటో చూసుకోండి. ఇవన్నీ కూడా భారతదేశంలో జరిగేవన్నీ కూడా మీడియాలో రాకంట కొన్ని కొన్ని సందర్భాలని ఫారిన్ కంట్రీస్లో ఎక్స్ని కొన్ని మన గతంలో చెప్పాం, ఎక్స్ని కొన్ని కొన్ని కార్యక్రమాల్ని చోట్ల రానివ్వకుండా మూసేయమని చెప్పి.
అదర్ కంట్రీస్లో మన ప్రత్యేకత, ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఒక మహిళ, కాశ్మీరీ నివాసిత మహిళ జర్నలిస్ట్ వెళ్ళి లండన్ వెళ్ళింది. లండన్లో లండన్ అసెంబ్లీలో మాట్లాడింది, నేను భారతదేశంలో స్వతంత్రముగా ధైర్యముగా ఉంటున్నాను, నన్ను ఎవరూ బెదిరించట్లేదు, నేను ఎవరు దయాదాక్షిణ్యతతో బతకట్లేదు, పాకిస్తాన్ని పారిపోయి వచ్చిన మహిళలాగా నేను నేను ఉండలేదు, నేను లండన్లో దాక్కోలేదు, నేను స్వతంత్రంగా భారతదేశంలో స్వతంత్రంగా బతుకుతున్నాను, నాకు స్వేచ్ఛా జీవిని, నేను ఏ విషయం గురించి నేను స్వేచ్ఛగా మాట్లాడగలను, నేను ఆడపిల్లనైనా సరే, నేను ముస్లిం యువతనైనా సరే నేను స్వతంత్రంగా మాట్లాడగలను అంటూ మాట్లాడుతుంది. దీని గురించి ఆల్రెడీ పాకిస్తాను, అమెరికా ఈ సబ్జెక్టు గురించి చాలా ఎక్కువగా మిరెట్ ఈమె గురించి చాలా ఎక్కువగా ఈ మహిళా జర్నలిస్ట్ చిన్న పత్రికలో చేస్తుంది. కానీ ధైర్యవంతురాలు. ఆ ధైర్యాన్ని చూసి తట్టుకోలేక పాకిస్తానీలు ఎప్పుడో పివి నరసింహరావు చెప్పారు నైన్టీన్ ఎయిటీ నైన్లో, పాకిస్తాన్ ఆక్ర ఆక్రమిత కాశ్మీర్ని మేము ఆక్ర మేము స్వాధీనం చేసుకోవడమే జరుగు, అదొకటే బాకీ. ఆ రోజున పార్లమెంట్లో పెట్టారు, పెడితే అందరూ ఆమోదించారు. ఆల్మోస్ట్ అన్ని ఈవెన్ బీజేపీ కూడా ఆమోదించింది. పార్లమెంట్ కాశ్మీర్ కాశ్మీర్ ఆక్రమిత పాకిస్తాన్ దగ్గర నుండి లాక్కోవడానికి బీజేపీ కూడా సపోర్ట్ చేసింది ఆ రోజున. కానీ ఈ రోజున పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని వెళ్తామంటూ చెబుతూనే స్వతంత్రాన్ని లాక్కుంటున్నారు. బీజేపీ, మోదీ స్వతంత్రాన్ని లాక్కుంటున్నారు. ఆ లాక్కోవడంలోనే మనకి మొత్తం జరుగుతుంది. ఈ ఓట్లు ఓటు బ్యాంకుని కాపాడుకోవడం కోసం మోడీ అనేక రకాలైన పథకాలు వేస్తున్నాడు. ఈ పథకాల్లో కొంతమంది అమాయక జీవులు మోసపోయి, లేకపోతే మోలీ మోడీ మోడీని అదేంటి హిప్నటైజేషన్, మోడీ అంటే nothing but it is not a other word, ఇది బూతు కాదు, ఏమీ కాదు, లేకపోతే ఇంకో విషయం కాదు. హిప్నటైజేషన్, మనిషిని ఆకర్షించి రా నువ్వు వస్తున్నావు, నువ్వు వస్తున్నావు, నువ్వు బీజేపీకి ఓటేస్తున్నావు, నువ్వు బీజేపీకి ఓటేస్తున్నావు, నువ్వు బీజేపీ నీకు మేలు చేస్తుంది, బీజేపీ మేలు చేస్తుంది, బీజేపీ మేలు చేస్తుంది అని అలాగా మోటివేట్ చేసి జనాల్ని ఆకర్షించి సబ్కా వికాస్ బీజేపీ, సబ్కా వికాస్ అలాగా జనాల చేత అక్కడ ఒక మన స్కూళ్ళల్లో జరుగుతుంటది.
ఏపీపీఎల్ఈ యాపిల్ అని ఒక నుంచి ఒక పాప నుంచో పెట్టి చెప్పిస్తారు. ఏపీపీఎల్ఈ అని అందరూ క్రౌడ్గా చెప్తారు. అదే విధానంగా మన మోడీ అసెంబ్లీ ఆయన మీటింగ్ పెట్టిన దగ్గర చెప్తున్నాడు. ఏమని, నువ్వు మీరందరూ కూడా ఏం చేస్తారు, సబ్కా వికాస్ మోదీ కే సాత్, సబ్కా వికాస్ గరీబ్ కో హటానే కా బీజేపీ హీ హటాతే అని రకరకాలుగా జనాల్ని మోటివేట్ చేసి వాళ్ళ మైండ్ని లాక్కుంటున్నారు. మిగతా పార్టీలు అలా చేయలేకపోతున్నారు. అందుకని why not four hundred అంటున్నారు. దయచేసి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆ వీడియోలు చేయడానికి అవకాశం ఇవ్వండి. Thank you.